లైవ్కి వచ్చి లైక్ వచ్చినా కాల్ వచ్చింది. చందమామ దొంగనా ఉన్నా డార్లింగ్? అక్క ఎందుకు అక్క లైవ్కి వచ్చినప్పుడు నీకు కాల్ వస్తుంది చెప్పు అక్క నాకు ఒకసారి. సమీ డార్లింగ్కి కర్రీ చెప్తున్నా.
అందరూ వస్తారు.
వెన్నెలాంటి మనసు నీదమ్మా, నిన్ను చూడకుండా. శ్వేత సిస్ హ్యాపీ ఉగాది. దొంగ friend hi Rajani sis today special. Sastry wait call చేస్తా.
నేను అయిపోయినా ఫోన్ చేసినంటే
దొంగ ఫ్రెండ్ తిన్నావా? ఏం తిన్నావు? నేను Shweta darling Sameera darling number ఇద్దామని నీకు.
ఫోన్ పే చేస్తా, మళ్ళీ సాయంత్రం చేస్తా ఐదు గంటలకు.
సెండ్ చేయి డార్లింగ్. ఇంకా లేదు ఫ్రెండ్, మా దొంగ పిలిచలేదు. <laughs> దాన్న చికెన్ గోంగూర చికెన్ తిందాం. మన శ్రీ డార్లింగ్ చెప్తుంది కదా లైవ్లో, సో అది తిందాం దా. No special Shweta sis, tomato curry. అవునా? వై? మీ దొంగ ఆల్వేస్ welcome చెప్పి అందరికి. <laughs> Thank you అక్క. స్వీట్ కావాలి దొంగ అక్క, నేను స్వీట్ చేసా. సమీరా డార్లింగ్ నేను ఇప్పుడే కమ్యూనిటీ పోస్ట్ పెట్టాను వన్ కే సబ్స్క్రైబర్స్ అయినందుకు. అవునా? వెరీ గుడ్ రా. నాకు ఇంకో దొంగ ఉంది.
ఏమన్నానులే, ఏమననులే హరీష్ జీ. శ్రీ డార్లింగ్ మెదిపేసిన చికెన్ కూడా ఉడుకు పట్టింది. దొంగ పేరు లత. ఈరోజే దొంగ దొంగ చేసేసాడు హరీష్ అన్న. అమ్మయ్య, అందమైన ముద్దు గుమ్మ దొంగ. హా శ్రీ పాప అయిపోయింది. అమ్మ మా దొంగ ఫ్రెండ్ గోంగూర మిక్స్ చేయి చేయాలా? గోంగూర మిక్స్ చేసి చూపించు కర్రీ. ఆయిల్ కొంచెం వెయ్యవే. ఆయిల్ ఇంకా వెయ్యాలా? ఇప్పటికే ఎక్కువైంది ఆయిల్. చూపిస్తా ఉండు, మస్తుంది ఆయిల్. హాస్పిటల్లో ఉన్న హాస్పిటల్ దగ్గర ఉందా సమీరా? ఎందుకన్నా ఉంటానో పోతానని డౌటా? ఆయిల్ కూడా చాలా ఉంది ఆయిల్, ఇంకా కావాలా నీకు ఆయిల్?